హాయ్ అండి. నేను ఈరోజు తెల్లవారి నాలుగు ఆరు గంటలకు లేసినప్పటికి మా ఇంటి పక్కిల్ల పక్క పిల్ల అది కనీసం ఫోర్త్ క్లాస్ చదువుతుంది. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, మన ఇండియాలోని ఎక్కడికి తేడాలు బేడాలు చెప్తున్నాను. అంటే మన ఇండియాలోని ఒక ఆడపిల్లని పెంచాలంటే భయం. భయం పడి మన ఆడపిల్లని పెంచుతున్నాం. ఒక స్కూల్‌కి పంపించాలంటే భయపడతాం. ఒక స్కూల్ పెట్టి ఆటో డ్రైవర్‌తో పంపించాలంటే భయపడతాం. తను స్కూల్‌గా సింగిల్‌గా బస్ మీద పంపించాలంటే భయపడతాం. పోనీ ఇవన్నీ భయం పక్కన పెట్టినా తను స్కూల్‌కెళ్ళే టైంకి ఇంటికి రాలేదంటే భయపడతాం. కరెక్టేనండి? అలాంటిది ఇక్కడ నేను తెల్లవారు ఆరు గంటలకి ఈ రోజు నాకు చిన్న పనుందని బయటికెళ్ళినప్పటికి చక్కగా ఆ పక్కనున్న ఫోర్త్ క్లాస్ పిల్ల వాళ్ళ అమ్మ ఈ గేట్ బయట నుంచి బాయ్ చెప్తే చక్కగా తన కింద వరకు కూడా వాళ్ళ అమ్మ ఎలాగుంటే బాయ్ చెప్తే చిన్న చక్కగా స్కూల్‌కెళ్ళిపోతుంది. మన ఇంటి దగ్గర పిల్లలకైతే పదో క్లాస్ వరకు దగ్గరుండి దేబెట్టే స్థితి వచ్చేసింది ఇప్పుడు. ఎందుకంటే సింగిల్‌గా పంపించాలంటే భయం. వాళ్ళు త- వాళ్ళు వాళ్ళు పక్కన పెట్టిన వాళ్ళు దారులు తప్పుతాయని పక్కన పెట్టినా ప్రపంచం తీరు అస్సలు బాలేదు. ఒక ముసలా లేదు, ఒక మురగా లేదు, చిన్న లేదు, పెద్ద లేదు. అంత దారుణంగా ఆడపిల్ల మీద అఘాయిత్యాలు అక్కడ జరుగుతున్నాయి. అది మీకు తెలిసిందే. పోన్లే అఘాయిత్యాలు చేశారంటే కామంతో చేశారన్న ఒక ఒక అర్థం ఉన్న పక్కన పెట్టినా సరే, కనీసం ప్రేమించినోడు కూడా ఆడపిల్లల్ని మోసం చేసి మరీ దారుణంగా చేస్తున్నారు అక్కడ. ఆడపిల్లలు ఇప్పుడు ప్రేమించాలన్నా కూడా భయపడే స్థితిలోకి తీసుకొచ్చేసింది ఇప్పుడు ఆ ప్రపంచం తీరు. అందుకే చెప్తున్నానండి. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే మీ ఆడపిల్లలకి ఎదిగిన కొద్దీ కరెక్ట్ కన్ఫర్మ్‌గా ఎవరికైనా ఇలాంటి సిట్యుయేషన్ వస్తది. అంటే ఒక ప్రేమ అనేది. అలాంటప్పుడు మన పిల్లలకి ఒక ఏజ్ వచ్చిన పిల్లలకి ఇగో నాన్న ఇలాగ తల్లి ఇలాగుంది ప్రపంచం తీరు ఇలాగుంది. ఇగో ఇలా ప్రేమించిన ఎదవలు ఇలాగ ఇలా చేస్తున్నారు. మన ఆడపిల్లలకి చెప్పాలి. మన మగ ఎదవలకు చెప్పాలి. ఒరేయ్ ఎదవన్నారు ఎదవా, నువ్వు చేసిన తప్పు నేరము ఇలా ఎదిగిన కొద్దీ నువ్వు ఆడపిల్లలతో ఇలాగ ఉండాలిరా. లేదంటే మాత్రం నువ్వు ఏ ఆడపిల్లని నువ్వు ఇలాగ అన్నా సరే రేపు నీ ఇంటికి ఆ దెబ్బ తగులుతదిరా. ఆ దేవుడే నీకు అది తిరిగి కొట్టినట్టు చేస్తాడు. నీ ఇంట్లో ఒక అక్క ఉంది, అమ్మ ఉంది, చెల్లి ఉందని మన ఇంటి ఎదవలకు మనం చెప్పుకునే స్థితిలోకి వచ్చాం ఇప్పుడు. నేనైతే మాత్రం అదే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ వందల కొద్ది ఉన్నారండి మన ఇండియన్స్ అబ్బాయిలు. వందల కొద్దీ ఇక్కడ ఉన్నారు. ఆలే కాకుండా ఇక్కడ ఈ ఊరు అబ్బాయిలు కూడా ఎంతో మంది అబ్బాయిలు ఉన్నారు. కానీ మన ఇండియాకి ఇక్కడికి టాలీ చేస్తే బట్టల విషయంలో కూడా చాలా ఉంటాయి. మీకు తెలిసిందే. బయట దేశాల కంట్రీలో డ్రెసెస్ ఎలా ఉంటాయి. కానీ ఇంతవరకు ఒక ఆడపిల్లని కూడా ఇలా ఎత్తి చూసే ఒక ఇది కూడా ఇక్కడ ఉండదండి. మన ఇండియన్స్ అబ్బాయిలు పోనీ మన ఇండియన్స్ అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అలాంటివి చెప్తే వాళ్ళు శిక్షలు ఉంటాయని. ఈ ఊర్లో అబ్బాయిలు కూడా ఇంతవరకు బ- మేము ట్రైన్లో వెళ్తాం, బస్సుల్లో వెళ్తాం, ఎంతో మంది డ్రెస్సులు ఆ వేస్తానే ఉంటారు. ఇక్కడ వరకు ప్యాంట్లు వేస్తారు, ఇక్కడ వరకు టీ షర్ట్లు వేస్తారు. కానీ ఒక్క మగవాడు పిల్లడు కూడా ఇలాగ ఎత్తి చూడడం మనకు తెలియదు. అదే మన ఇండియాలో కానీ కనీసం చున్నీ వేసుకోకుండా వెళ్తే చాలు సొంగలు కాల్చుకునే ఎదవలు ఉన్నారు చాలా మంది. అది మీకు తెలిసిందే. అదండి ప్రపంచం తీరు. అక్కడ తీరు అలా ఉంది. అయ్ నాకు అదే అనిపిస్తుంది. ఇక్కడికి అక్కడికి టాలీ చేస్తే ఎంత తేడాలు బేడాలు ఉన్నాయి. అంత పెద్ద ఇండియా, మన ఇండియాలోనే ఒక్క దారుణమైన ఆడపిల్లల మానభంగాలు చాలా దారుణంగా జరుగుతున్నాయి. అందు ఎందుకు ఇక్కడ ఇక్కడ చేయకపోవడానికి కారణం ఏమీ లేదండి. ఇక్కడ గవర్నమెంట్‌కి భయం. ఇక్కడ గవర్నమెంట్ అలాగేలాగా ఉండదండి. మనలాగా ఏ, చేసినోడు దొరికాడా, మూడు పూటలు పెట్టామా, ఆడి తర్వాత శిక్ష ఇచ్చామా అనేది అక్కడ. ఇక్కడ తీరు అలాగుండదు. ఇంకా మెక్కడాలు తిండాలు ఏమి ఉండవు. డైరెక్ట్‌గా అటాక్ అనుకుంటాను నాకు తెలిసైతే మాత్రం. అందుకే ఇక్కడ గవర్నమెంట్‌కి చాలా భయపడతారండి. చాలా విషయాల్లోనే ఇక్కడ గవర్నమెంట్‌కి చాలా భయపడతారు. ఇక్కడే కాదు బయట దేశ కంట్రీలో అన్నింటిలో ఉంటది అనుకుంటాను నాకు తెలుసు. కానీ మన ఇండియాలో మాత్రం ఉంది ఈ ఆడపిల్లల మానభంగాలు. ఆడపిల్లల్ని పెంచాలంటేనే భయం. ఒకప్పుడు ఆడపిల్ల పుడితే ఇంటికి అదృష్టం, ఆడపిల్ల పుడితేనే బాగుండు అనే స్థితిలో ఉండే మనం ఈ రోజుల్లో ఆడపిల్ల పుట్టిందిరా బాబు ఎలా పెంచాలని భయపడే స్థితిలోకి వచ్చేసాం.
అది మీకు తెలిసిందే. ఆ తీరు మరి ఇంకెప్పుడు మారుతదంటే మనం మార్చుకోవాలి. మన ఇంట్లో మగ ఎదవల్ని మనం మార్చుకుంటే ఇంక రేపు అన్న రోజు మనకు ఆ సిచ్యువేషన్ మన ఇంటి వరకు రాకుండా ఉంటది. ఒక ఆడపిల్ల నుంచి మన ఇంటికి అలాంటి సిచ్యువేషన్ వచ్చినా, మగపిల్ల నుంచి ఎలాంటి ఘోరం వచ్చినా మనం తట్టుకోలేం. పేద సాదా అనేది ఇందులో లేదండి. ఎలాంటి వాళ్ళకి ఇలాంటి ఘోరాలు, ఇలాంటి శిక్షలు వచ్చాయనుకోండి, ఎలాంటి వాళ్ళైనా తట్టుకోలేం. అందుకే చెప్తున్నాను, మన ఆడపిల్లలకు కూడా ఇలాగుంటది ప్రపంచం ఏదైనా తీరు, ప్రేమిస్తే ఇలాగుంటది అలాగుంటది అని ఒక ఏజ్కి వచ్చిన పిల్లలకి చెప్పాలి. మన ఇంటి ఎదవన్నారు ఎదవలకి, ఒరే ఎదవన్నారు ఎదవ నువ్వు ఆడపిల్లల జోలికి వెళ్తే ఇలాగ ఉంటదని మన ఎదవలకి చెప్పాలి. చెప్తేనే మన ఇంటి వరకు అలాంటి ఘోరాలు రాకుండా ఉంటాయి. రేపు అన్న రోజు కొంతమంది ఆడపిల్లలుగా మనం ఒక రక్షణగా అవుతామని నేను అనుకుంటున్నాను. మీరు మర్చిపోకుండా నేను అన్న దాంట్లో తప్పు ఉంటే రైట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మర్చిపోకుండా నాకు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏంటి ఇవన్నీ చెప్తున్నాను అనుకోకండి, ఎందుకంటే నేను ఇక్కడ ఆడపిల్లల కల్చర్ బట్టి చెప్తాను. ఇక్కడ ఆడపిల్లల కల్చర్, మన ఇంటి దగ్గర ఆడపిల్లలు ఒక మగోడితో పంపించాలి, ఒక అన్నదమ్ముడితో పంపించాలంటే భయం పడే స్థితిలో ఉన్నాం మనం. ఇక్కడ అలా కాదండి, సూపర్ అండి ఇక్కడ కంట్రీ మాత్రం.